భారత్ మాతాకి జై. ఈరోజు ఏదైతే అల్లు అర్జున్ గారి ఇంటి పైన దాడి జరిగిందో చాలా హేయమైన చర్య. ఒక ప్రాణం పోయింది, తల్లి ప్రాణం పోయిన తర్వాత కొడుకు ప్రాణం కూడా పోయింది అన్నదైతే చాలా బాధాకరం. అది అందరూ చాలా బాధపడుతున్న విషయం. అది అనుకోకుండా జరిగిన ఒక యాక్సిడెంటల్ ఇన్సిడెంట్. అది అతనేమి ఇంట్రెస్ట్ గా కావాలని చేసింది కాదు. అయినప్పటికీ పరోక్షంగా ప్రత్యక్షంగా ఆయన బాధ్యుడు అయ్యాడు. బాధ్యుడు అయ్యి వారి వంట ఉండి వారికి అన్ని విధాలుగా నేను సహకరిస్తాను, వాళ్ళ కుటుంబ బాధ్యత తీసుకుంటాను, వాళ్ళకి అమౌంట్ ఇస్తానని అన్ని రకాలుగా ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఇప్పుడు కొడంగల్ జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఎవరైతే శ్రీనివాస్ రెడ్డి సంథింగ్ ఆయన ఆయన ఎవరైతే ఉన్నాడో ఆ శ్రీనివాస్ అనే వ్యక్తి ఇంతమందిని స్టూడెంట్స్ అందరినీ కూడగట్టుకుని వెళ్లి ఇంటికెళ్లి ఫర్నిచర్ ధ్వంసం చేసి చాలా బీభత్సం చేసి వాళ్ళ భయభ్రాంతులకు గురి చేసే విధంగా చేస్తే పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? అంటే మనుషులకి రక్షణ గాని ఇండస్ట్రీ పీపుల్ అంటే అంత ఈజీగా ఉన్నారా, అంత చులకనగా ఉన్నారా? ఒక పెద్ద హీరో, ఒక ఒక పాన్ ఇండియా హీరోని పట్టుకొని, అంటే హీరో ప్రాణం ఒకటి మామూలు ప్రాణం ఒకటే నేను చెప్పట్లేదండి, ఎవరైనా ఒకటే. కానీ ఇష్యూ నడుస్తున్నప్పుడు ఆయన మీడియా ముందుకొచ్చి బాధపడుతూ తన బాధను కూడా వ్యక్తం చేశాడు నిన్న. ఇలా చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తే పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వాలి కదా. పోలీసు హోంశాఖ ఎవరి చేతిలో ఉంది అంటే రేవంత్ రెడ్డి గారు తెలియకుండా ఇవన్నీ జరుగుతున్నాయా? రేవంత్ రెడ్డి గారికి తెలియకుండా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు అదే కొడంగల్ జిల్లాకి, అతని సొంత జిల్లాకి సంబంధించిన వ్యక్తి ఈ రోజు దాడి చేస్తున్నాడంటే ఎవరు చేయిస్తున్నారు ఈ దాడుల్ని? సీఎం గారు మద్దతు ఉందని అనుకోవాలా? అంటే రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్తారు, ఇక్కడ చేసే వాళ్ళందరూ చేసేది చేస్తుంటారు. పోలీసులందరూ కూడా వాళ్ళకి ఎందుకు ప్రొటెక్షన్ ఇవ్వట్లేదు? అల్లు అర్జున్ గారు ఇంటి ముందు ఎందుకు లేరు? మా సినిమా ఇండస్ట్రీ అంతా కూడా ఈరోజు భయభ్రాంతులకు గురి చేస్తే ఇదే ఇండస్ట్రీ ఇప్పుడు వైజాగ్ షిఫ్ట్ అయిపోయినా ఆశ్చర్యపోకండి. అప్పుడు చెక్క భజన అందరూ చేద్దరు కానీ సినిమాలు లేకపోతే ఏం పర్వాలేదు, ఇవన్నీ కాదండి. పరస్పరం ఎవరికెవరు ఒకరికొకరు సహకారం ఉండాలి. ఇప్పుడు బెనిఫిట్ షోస్ రద్దు చేసేస్తారా, ఇంకేం చేస్తారా, అదంతా మీ ఇష్టం, ఏమన్నా చేయండి, మేము కూడా దానికి ఏమి తీసుకోవాలి తీసుకుంటారు. కానీ కావాలని చేస్తే మేము కూడా బాధపడతాం. ఇప్పుడు రెండు ప్రాణాలు మనం తేలేం. కానీ ఇలాంటి ఇన్సిడెంట్స్ రాజకీయ ఏవైతే పెద్ద పెద్ద మీటింగ్స్ జరిగేటప్పుడు, పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టినప్పుడు, కింద పడిపోయి చచ్చిపోయినప్పుడు, లేదా మీద తొక్కిసలాట్ల పడినప్పుడు కూడా ఇలాగే ఉండాలి కదా. అంటే మా సినిమా వాళ్ళు అనగానే ఫేమస్ అయిపోవచ్చు, గట్టిగా పెద్ద హీరో కదా గట్టిగా చేసేద్దాం అని చెప్పేసి మొత్తం అందరూ కలిసి దాడి చేసేస్తారా? దీన్ని అందరూ చూస్తూ కూర్చుంటారా? చాలా చాలా బాధాకరం అండి. ఎక్కడైతే ఇద్దరు ప్రాణాలు పోయాయో అది చాలా చాలా ఖండిస్తున్నాను, చాలా బాధపడుతున్నాను, వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతున్నాను. అదే విధంగా అట్ the same time ఇలాంటి దాడులు చేస్తే ఇండస్ట్రీని ఇంత భయభ్రాంతులకు గురి చేసి ఒక హీరోకి ఇట్లా చేస్తూ ఆయన్ని దాడి చేసి ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలని, గేలి చేయాలని ఒక సీఎం కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చిన ఒక వ్యక్తి.